మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆదర్శనగర్ కార్నీలో వీధి కుక్కల దాడిలో గాయపడి మృతి చెందిన బాలుని కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయాన్ని అందించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ జవహర్ నగర్లో నిన్న వీధి కుక్కల దాడిలో బాలుడు మరణించడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేస్తూ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని అంతేకాకుండా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జవహర్ నగర్లో వీధి కుక్కల్ని నిర్మూలించే దిశగా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ని ఆదేశించామని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన గత ఆరు నెలల నుంచి జవహర్ నగర్లో పాలన స్తంభించి ఎక్కడ అభివృద్ధి అక్కడే ఆగిపోయిందని అన్నారు జవహర్ నగర్లోని మేయర్ డిప్యూటీ మేయర్తో సహా ఇరవై ఎనిమిది డివిజన్లలో కార్పొరేటర్లు అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు అంతేకాకుండా జవహర్ నగర్ లో వీధి కుక్కల దాడి సంఘటనలో సీఎం స్పందించడంతో నిన్న కార్పొరేషన్లో అరవై వీధి కుక్కల్ని పట్టుకోవడం జరిగిందన్నారు అదేవిధంగా కార్పొరేషన్లో ప్రభుత్వ భూముల్ని కబ్జా కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ మున్సిపల్ అధికారులకి సూచించామన్నారు జవహర్ నగర్ మున్సిపల్ కమిషనర్ తాజ్మోహన్ రెడ్డి జవహర్ నగర్ మేయర్ శాంతి కోటేష్ గౌడ్ డిప్యూటీ మేయర్ రెడ్డి చిట్టి శ్రీనివాస్ కార్పొరేటర్లు ఆప్షన్ సభ్యులు తదితరులు ఉన్నారు జరిగిన సంఘటన కుక్కలతోటి బాబు పాపం చనిపోయిండు చాలా బాధాకరణం మనం ఇటువంటి సంఘటనలు జరగకుండా మా మేయర్ కానీ డిప్టీ మేయర్ కానీ మా కార్పొరేటర్లు కానీ అందరం కూడా ఈ ఈరోజు మా కమిషనర్ తోటి స్పెషల్ మీటింగ్ పెట్టుకున్నాం ఎందుకంటే జవాహర్ నగర్ అంటే పేద ప్రజలు నివసించే ప్రాంతం ఇక్కడ చాలా కానీ ఈ ఎలక్షన్ల వల్ల ఈ ఆరు నెలల సంది కూడా యాడి ఏడ పనులు కూడా అన్నీ కుంటుపడిపోయినాయి కుక్కల పెడద ఎక్కువైపోయింది ఏదో బ్లూ క్రాస్ వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చారు కానీ వాళ్ళు కూడా తీసుకుపోతలేరు ఇవన్నీ ఇబ్బందికరంగా ఉన్నది ఏడ నాళలు కానీ ఏడ పిచ్చి చెట్లు కానీ ఇవన్నీ కూడా బాగా ఎక్కడ మలిసిపోయినాయి దానికోసం కూడా ఇక్కడ బడ్జెట్ ఎట్లయినా తక్కువ ఉంటుంది కాబట్టి దానికి స్పెషల్ ఇప్పుడు బడ్జెట్ స్పెషల్ మీటింగ్ పెట్టి ఒక యాభై లక్షలు క్లీనింగ్ కోసం ఒక ముప్పై లక్షలు బోనాల చుట్టుముట్టు టెంపుల్ల కోసం అవి కూడా కేటాయించి ఆల్రెడీ నిన్నటి సందే కుక్కలను పట్టుకపోయేది కూడా స్టార్ట్ చేసిన అని చెప్పిండి కమిషనర్ గారు నిన్న ఒక అరవై కుక్కలను కూడా పట్టుకపోయినామన్నారు చెప్పిర్రు దానికి తోడు చికెన్ షాపులు కానీ మటన్ షాపులు కానీ వాళ్ళు రాత్రిపూట ఓపెన్ ప్లేస్లలో తెచ్చి వేస్తూ ఉన్నారు ఎవ్వరు కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్లు కూడా కరెక్ట్గా దాబాలను కానీ హోటళ్లను కానీ పక్కకు జీహెచ్ఎం చీరలు కానీ అక్కడి నుంచి కూడా తెచ్చి ఇక్కడనే వేస్తున్నారు కాబట్టి కుక్కలు బాగా బలిసిపోయినాయి దొడ్డుగైనవి ఒక అంత ఘోరంగా అంటే మామూలు విషయం కాదు ఇప్పుడు మళ్ళా అసలుంటి సంఘటన జరగకుండా మా కార్పొరేటర్లకు అందరికీ కూడా చెప్పినా మేయర్ గారికి చెప్పినా డిప్యూటీ మేయర్కి చెప్పినా కమిషనర్కి చెప్పినా మీరందరూ కూడా ఇరవై ఎనిమిది వార్డులలో ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఒక సైనికులు మాదిరిగా పనిచేయాలి మీ సొంత మున్సిపాలిటీ చేయాలి మేము చూసుకుంటా కూర్చుంటామంటే కాదు వచ్చేటి ఎలక్షన్స్ మి ఇంకా ఆరు నెలలు ఉన్నది మీరు ప్రతి గ్రామంలో ఎలక్షన్స్ వస్తాయి పోతాయి గెలుస్తాం ఓటమి ఉంటుంది జరుగుతుంది కానీ మనం మన రెస్పాన్సిబిలిటీ ఏంది ఇవాళ మాత్రం మనం కార్పొరేటర్ కదా నేను ఎమ్మెల్యేనే కదా మన రెస్పాన్సిబిలిటీ ఉండాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరి వార్డుల వాళ్ళు కుక్కలు ఎండి ఉన్నాయి ఎంత ప్రాబ్లం ఉంది నాళలు ఎక్కడ మూసుకపోయినాయి పిచ్చి చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం రేపర్స్ అంది అందరూ యాక్టివ్గా పనిచేయాలి అందంగా దీన్ని రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి కుక్కలను కూడా ఎక్కడిదక్కడ మనం గట్టిగా పనిచేస్తే గ్యారంటీగా మనకు ఇటువంటి నిన్న బాలునికి జరిగిన సంఘటన మళ్ళీ జరగకుండా అవుతుంది మళ్ళీ రిపీట్ కావద్దని కూడా కమిషనర్ కూడా చెప్పినాం వాళ్ళు కూడా ఏమైనా ఫండ్స్ లేవు ఫండ్స్ లేవు ఫండ్స్ లేవు అంటున్నారు వచ్చినాయి జీతాలకు సరిపోతాయి అంటున్నారు అది కూడా చెప్పినాం దీని మీద సీఎం గారు కూడా స్పందించడు కాబట్టి రేపు కలెక్టర్ గారి దగ్గర పోతాం రేపు మా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర పోతాం ఇక్కడ కూడా హాస్పిటల్లో కొన్ని మందులు అవి ఇవి ఉన్నాయంటే హెల్త్ మినిస్టర్ని కూడా కలుస్తాం అందరికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం కలెక్టర్ కూడా ఇస్తాం కాబట్టి తప్పకుండా అందరం కలిసి ఒక టీం వర్క్గా మనం రాజకీయం పక్కకు పెట్టి మనం అంతా కూడా జవాన్ నగర్ను క్లీన్గా నీట్గా పరిశుభ్రంగా అన్ని రకాలు కూడా చేయాలని కూడా చెప్పినాం అంతా కూడా చర్చించుకున్నాం మీటింగ్లా అందరం కూడా సానుకూలంగా మినిషి కమిషనర్లు కూడా చెప్పినాం చాలామంది అధికారులు ఒకరు వస్తే ఒకరు వస్తలేరు ఒకరు వస్తే ఒకళ్ళు వస్తలేరు అందరూ కూడా మొత్తం రావాలి కంపల్సరీ ఎవరు కూడా లీవ్ పెట్టొద్దని చెప్పినాం ఇవన్నీ కూడా జరిగినాయి మంచిగా ఇవన్నీ కూడా జరగకుండా మళ్ళా సుంటి సంఘటనలు జరగకుండా చూడాలని కూడా చెప్పినాం రేపు అందరినీ కలుస్తాం చేయడానికి చేసినాము కోటి ముప్పై లక్షలతో శాంక్షన్ అయింది మేము భూమి పూజ కూడా చేసినాము కానీ ఆ సెంటర్ కు ఇప్పటిదాకా ఎక్కడ కూడా లేదు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి దానికోసమే ఇవన్నిటి కోసం కొన్ని ఫండ్స్ లేవు ఒక ఐదు కోట్ల రూపాయలు కూడా ఇక్కడ మా హెచ్ఎండిఏ ఫండ్స్ అప్పుడు వర్క్ చేస్తే అలా టెండర్ల మిగిలిపోయిన డబ్బులు కూడా అట్లే ఉన్నాయి అవి కూడా హెచ్ఎండిఏకి వెళ్ళి మళ్ళా ఆపే ఆఫ్ చేయమని వచ్చారు దానికోసం కూడా పోతున్నాం ఇన్ఛార్జ్ మంత్రానికి పోయి ఇవన్నీ కూడా డిస్కషన్ చేసి ఆ కుక్కల సెంటర్ కూడా మళ్ళీ ఓపెన్ చేసుకునేటట్టు మళ్ళీ భూమి భూమి పూజ ఆల్రెడీ చేసినాం వర్క్ అయ్యేటట్టు కూడా చేసుకుంటాం వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కూడా అట్లనే పెండింగ్ ఉంది అక్కడ కూడా దానికి కూడా కబ్జాకు గురవుతుంది అది కూడా కాకుండా కూడా చెప్పినాం ఏమన్నా అంటే కూడా ఇప్పుడు అధికారులు చెప్తున్నారు రెవెన్యూ అధికారులు వాళ్ళకి ఇష్టం వచ్చిందేమో కోర్ట్ ఆర్డర్ ఉందంటున్నారు ఇష్టం లేదేమో ఏ ఆర్డర్ లేదంటున్నారు అవన్నీ కోర్ట్ ఆర్డర్లు ఎప్పుడు ఉన్నాయి మేము గూగుల్ మ్యాప్లో మీకు చూపిస్తామని కూడా చెప్పినాం దయచేసి ఇటువంటి కావద్దు పాత ఎవరి తన కులగొట్టొద్దు కొత్త ఎవరిని అటెన్ చేయొద్దని కూడా చెప్పినాం ట్యాక్సులు కూడా మంచిగా వసూలు చేయమని చెప్పినాం అందరి తన అందరి కూడా పర్ఫెక్ట్గా వాళ్ళు ట్యాక్సులు వసూలు చేస్తలేరు ఎక్కడ కూడా ఏం అంతా స్తంభించిపోయింది పని అంత జవాన్ నగర్ అంతా అందరూ కూడా ఇప్పుడు అందరూ కూడా మేయర్ డిప్యూటీ మేయర్ గారు కార్పొరేటర్లు అందరూ కూడా స్పందించారు కాబట్టి అందరం కూడా రేపటి సీరియస్ సీరియస్గా దీని మీద మేము పనిచేస్తాం